ఓం నమస్తే. ఈరోజు నేను ఒక తీర్థస్థానమును చూపించబోతున్నాను. తీర్థము అనగా తరింపచేయునది అని అర్థము. మృత్యువు నుంచి కాపాడి సంసార సాగరమును దాటించే ఆధ్యాత్మిక జ్ఞానగంగను ప్రవహింపచేసి జీవాత్మలను పునీతము చేయు ప్రాంతాలే నిజమైన తీర్థాలు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదుకు డెబ్బై కిలోమీటర్ల దూరములో గజ్వేల్ పట్టణ పరిసరాల్లో ఉండే పిడిచేడు గ్రామ శివారులో బెజగామకు వెళ్ళే దారిలో వెలసిన నిగమ నీడం అనే వేద గురుకులం ఇలాంటి తీర్థాల్లో ముందు వరుసలో ఉంటుంది. అకుంఠిత దీక్షతో బ్రహ్మచర్య వ్రతమును యాభై మూడేండ్లు పాటించి వేదాలను సాంగోపాంగంగా చదివి సమస్త వేద వాంగ్మయాన్ని అనగా దర్శనాలు, ఉపనిషత్తులే కాకుండా శిక్ష, వ్యాకరణము, నిరుక్తము, జ్యోతిషము, కల్పము వంటి వేదాంగాలను సమగ్రంగా చదివించడానికి తత్పరులై తమ జీవితాన్నే తపోమయం చేసుకున్న సన్యాసి Swami Chidananda Saraswati గారు ఆర్ష పాఠ్య ప్రణాళికతో స్థాపించిన వేద విద్యాలయమే ఈ గురుకులము. ఇదం జ్యోతిరమృతం మర్త్యేషు అంటే చరాచర జగత్తులోని సకల జీవరాశుల్లోకెల్లా నిత్యుడు అయిన పరమాత్మ అమృతతుల్యమైన జ్యోతిలా ఎలాగైతే భాసిల్లుతాడో, సమస్త విద్యా జ్యోతుల్లో వేదజ్ఞానమనే జ్యోతి ఎలా దేదీప్యమానంగా అమరమై వెలుగుతుందో, అన్ని గురుకులాల్లోకెల్లా నిగమనీడం అనడి ఈ గురుకులం కూడా అఖండ జ్యోతి వలె ప్రజ్వలిస్తూ విశ్వజనులకు దారి చూపించాలని బృహత్ సంకల్పముతో ఇరవై సంవత్సరముల క్రితము Acharya Udayana Meemansaka గారు ఈ గురుకులాన్ని స్థాపించారు. నిగమ అంటే వేదమని, నీడం అంటే ఆశ్రయస్థానం అని అర్థం. వేదమాతను రక్షిస్తూ రాబోయే తరాలకు దాన్ని భద్రంగా అందజేయుటకు ఋషివలె కృషి చేస్తూ నిరంతరం విద్యార్థులను సానబెడుతూ వారిని వజ్రాల్లా ప్రకాశింపచేస్తున్నారు. వీరి శిక్షణలో తయారైన స్నాతకులు దేశంలోని పలు ప్రాంతాల్లో గురుకులాలను స్థాపించి ఋషి పరంపరను ముందుకు తీసుకెళ్తున్నారు.
స్వామీజీకి ఆవులు అంటే కూడా చాలా ప్రీతి. గో సంరక్షణలో భాగంగా ఇటీవలే అందమైన భవ్యమైన మహర్షి దయానంద గోశాలను నిర్మించారు. ఈ గురుకులంలో ధ్యాన మందిరము పైన నిర్మించిన సుందరమైన యజ్ఞశాలలో విద్యార్థులు సస్వర వేద పాఠముతో వేదాలను వల్లెవేస్తుంటే వారు దేవదూతల్లా ఈ ప్రాంతము స్వర్గతుల్యంగా కనిపిస్తుంది. ఇదం అంధంతమః కృత్స్నం జాయేత భువనత్రయం యది శబ్దాహ్వయం జ్యోతిరా సంసారం న దీప్యతే. ఏ శబ్దజ్యోతి తన ప్రకాశమును ఈ ప్రపంచములో ప్రసరింపజేయకుంటే ముల్లోకాలు చీకటిమయం అవుతాయో అలాంటి వేదమనే శబ్దజ్యోతిని నిరంతరం ప్రజ్వలింపజేయడానికి తన జీవితాన్ని సమిధగా మార్చుకున్న గురుకుల ప్రాచార్యులు స్వామీజీ చేస్తున్న సేవలకు మెచ్చి వారికి వాచస్పతి, మీమాంసక, ఆర్యపురుష, మహారాష్ట్ర భారతి, అఖిల భారతీయ హిందీ సేవా పురస్కార్ వంటి పలు బిరుదులు, రివార్డులను పలు సంస్థలు బహూకరించాయి. వీరు రచించిన శిక్షాశాస్త్రము, నిరుక్త నిర్వచనాన్ని, శాస్త్రతత్వార్థమీమాంస వంటి పలు ఆర్ష గ్రంథములు వేదాధ్యయనము చేయు విద్యార్థులకు దిక్సూచి వంటివి. స్వామీజీ ఆశయాలకు అనుగుణంగా ఈ గురుకుల జ్యోతి ఇలాగే ప్రజ్వలిస్తూ లక్షలాది ఆత్మలను వెలిగించే ప్రయత్నం చేస్తూ ఉండాలని కోరుకునే ప్రతి భారతీయుడు వీరికి తమ వంతు సహాయం అందించకుండా ఉండలేరు. వీరి పూర్తి జీవిత చరిత్రను తెలుసుకోవాలి అంటే ప్రీవియస్ వీడియోస్లోని ప్రగతి కథ అనే వీడియోను చూడండి. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం స్వస్తి.